Sir good evening.
Good evening.
Sir evening అయింది, మంచిగా చల్లని క్లైమేట్.
Okay,
so ఏం తిందాము అని అడిగినప్పుడు సో నేనైతే నాకు ఇష్టమైన పానీపూరి తీసుకొని వచ్చా, మీరేమో పిజ్జాలు బర్గర్లు.
పిజ్జాలు బర్గర్లు. ఓకే, మంచి పాయింట్.
సో
సో ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడు నాతో కూర్చు పానీపూరి తింటావా, లేకపోతే మీ ఆవిడతో ఇంటికి వెళ్ళి శుభ్రంగా బిర్యానీ తింటావా?
వైఫ్ ఊరెళ్ళింది సార్.
పానీపూరి వెళ్ళిందా? సరే సరే, బాగున్నాయి. మన ఇంట్లో పూరీలు చేసుకుంటే శుభ్రంగా తెల్లగా ఉంటాయి.
అదే సార్ మంచి, అదే బయట నుంచే మంచిగా బండి దగ్గర.
నువ్వేం నల్ల పూరీలు ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు? స్పెషల్గా అడిగావా నల్ల పూరీలు అని?
అదే సార్, అంటే మా వైఫ్ చేస్తూ ఉంటది కానీ కొంచెం వైట్గా వస్తుంది, కానీ ఇవే బాగున్నాయి కలర్ చూడడానికి.
కాలా పూరియా? వైట్గా వస్తుంది. ఇవే బాగున్నాయి కలర్. అదే అడుగుంటావు కాలాపూరి అని. చాలా అద్భుతంగా నల్లగాను ఇంకో రకరకాల రంగు రంగులుగా ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం, టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది సార్.
ఒకసారి ట్రై చేయి,
మళ్ళీ చేద్దాం సార్.
మళ్ళీ చేద్దాం. సరే, దీనిలో చూస్తే చాలా మూడు రకాల ఐటమ్స్ ఉన్నాయి.
సార్ నేను ఫస్ట్ ఇది పానీపూరి కవర్తో వచ్చినప్పుడే మీరు అన్నారు, నవీన్ ఇది ఒక అవేర్నెస్ మనం తీసుకురావాలి, ఎందుకంటే అందరూ కూడా పానీపూరి అన్న వెంటనే లొట్టలు వేసుకొని మరి తింటా ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. అది ఒక ఏంటంటే హ్యాబిట్ లాగా మారిపోయింది ఈ మధ్య. అసలు నేను ఈవినింగ్ అయితేనే పానీపూరి తినకపోతే నాకేం తోచదు అన్నట్లుగా వెళ్ళిపోతా ఉంటారు. సో ఏం సార్ అంటే దీంట్లో ఈ తినడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ. ప్రాబ్లం అంటే ముందు అసలు ఎందుకు తినాల్సి వచ్చిందని ఫస్ట్ ఆలోచిద్దాం. ప్రాబ్లం గురించి తర్వాత ఆలోచిద్దాం. ఈ పూరి ఇంట్లో తింటున్నావు, రాత్రికి పానీ పూరి తింటున్నావు అంటే పొద్దున్న చేసుకున్న పూరి రాత్రికి పానీతో కలిసిపోతుంది.
ఎస్.
అర్థమైందా?
ఓకే.
ఎందుకు దీనికోసం పరిగెడుతున్నాము? ఇది ఎస్పెషల్లీ నార్త్ ఇండియన్ డైట్ ఇది.
ఓకే.
ఓకే, ఇక్కడ ఎందుకు ఫేమస్ అయింది? తర్వాత మనకి తెలిసింది ఏంటి, Hyderabad లో వాటర్ స్కేర్సిటీ. ఆ స్కేర్సిటీలో నుంచి కొద్దిగా కలర్ అటు ఇటు మిక్స్ చేసి ఈ పూరీలో పోసేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ ఒక బండోడు వచ్చాడంట ఫస్ట్ Hyderabad. పొద్దునేసుకున్న పూరి అక్కడే దొరికిన నీళ్ళతోటి ఒక పానీపూరి అనేది తయారు చేశాడంట.
ఓ
ఎప్పుడైనా చూసావా పానీపూరి బళ్ళ దగ్గర? శుభ్రంగా వాడు ఇలా పైకి లేపేస్తాడు, అందే ఇంకా ఎలా లోపల వేసేస్తే లాగేస్తాడు. అదేంటంటే ఆ స్మెల్ టేస్ట్ బాగా రుచికరంగా ఉంటాయి అనమాట. ఎందుకంటే చేతులు కూడా కడుక్కుంటే మళ్ళీ టేస్ట్ పోద్ది కదా. ఆ టేస్ట్ కోసం వాడు వాడు ఏళ్ళు గోళ్ళు చూస్తే బాగుంటాయి అనమాట.
ఓకే, మంచి హైజీన్.
ఓకే, మంచి hygiene. Okay, let's come to the point. Actually first గొప్పగా తీసుకొచ్చావు ప్యాకెట్ ఇది. నీకు ఈ ప్యాకెట్ ఎవరు ఇచ్చారు?
అవును సార్, మన రోడ్డు పక్కన ఇట్లే ఇస్తారు.
ఎట్లా ఇస్తారా? ఓకే, ఓహో, దాంట్లో కూడా వెరైటీ ఉంది.
ఓకే. ఎస్ ఎస్, రెండు రకాల వెరైటీలు.
దీంట్లో చూస్తే కింద కొద్దిగా ఏలాడుతున్నట్టుంది. ఇది ఇసుక,
అది కాదు సార్, అది గ్రీన్ కలర్ రావడం కోసం.
ఇది సాంబారా?
లేదండి, అది పల్లీలు సంథింగ్ ఏదో ఉంటుంది.
పల్లీలు వేసాడు నీకు. ఓకే, సాంబార్గా ఇచ్చిన నీకు ఏంటి పెద్ద ప్రాబ్లం, ఏం టేస్ట్కి ఏం డిఫరెన్స్ ఉండకపోవచ్చు. సో
ఈ వాటర్ టేస్ట్ బాగుంటుంది సార్ ఇది.
టేస్ట్ ఒకసారి ట్రై చేసి చూడు, బతుకుంటే టీవీ కంటిన్యూ చేద్దాం ప్రోగ్రాము, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్దాము.
యా, షూర్ అండి. <laughs>
ఎందువల్ల చెప్తున్నాను అంటే నాకు చాలామంది పేషెంట్స్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ టీనేజర్స్ చూస్తుంటే వాళ్ళ కడుపు మిడ్ నైట్ వస్తున్నారు, వాళ్ళు కడుపు నొప్పితోటి, ఫీవర్ తోటి, రక్త విరోచనాలతోటి వస్తూ ఉన్నారు.
హ్మ్.
ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను, పానీపూరి తిన్నావా అంటే మొహమాట పడతారు అన్నమాట.
హ్మ్.
కొద్దిగా కొద్దిగా మొదలెట్టానంటారు. ఏం మొదలు పెట్టావమ్మా అంటే పూరితో మొదలుపెట్టి పానీతో ఆపుతారు అనమాట.
హ్మ్.
ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే విరోచనాలు అనమాట.
ఓకే. హ్మ్.
ఆ వాటరు ఆ పానీ ఇట్లా వెళ్ళిపోయి కిందకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
అది మామూలుగా రావట్లేదు, ఎర్రగా వస్తుంది, రక్త విరోచనాలు వస్తాయి అన్నమాట.
ఆ! ఓకే. ఓకే.
ఎందువల్ల అంటే ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది, ఈకోలై. ఎందుకంటే మనవాడు మీకోసం షర్ట్ పైకి లేపి మరీ పెడతాడు కదా లోపల పెట్టినప్పుడు దాంట్లో ఉన్న బ్యాక్టీరియా ఈకోలై అని ఉంటుంది.
చెయ్యి. ఆ! <chuckles> ఓకే. హ్మ్.
బ్లడీ డయేరియా అంటాం అన్నమాట. ఎవరికైనా రక్త విరోచనాలు అయినప్పుడు ఇగ్నోర్ చేయకండి, రెండు రోజుల్లో వేడి చేసి అనుకునే పాత పదాలు ఉంటాయి, కాదు, మనం చేసుకున్న ఆహారంలోనే పెద్ద ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
చాలామంది పేగు కోల్పోయే పరిస్థితి కూడా వచ్చారు. ఒక అతను ఎంతో ఎనభై ఏళ్ళు వయసు, ఎప్పుడు బయటకు వెళ్ళి తినలేదు.
ఓకే.
వాళ్ళు ఏంటి అది ఇంట్రెస్ట్ అయినప్పుడు శుభ్రంగా ఉంటుంది, పల్లెటూరు నుంచి వచ్చాడు, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చినప్పుడు ఇలాగ పానీపూరి పెట్టారనమాట.
హ్మ్. హ్మ్.
ఎంత దారుణం అంటే ఈ చిన్న పేగు పెద్ద పేగు మధ్యలో ఉన్నది మొత్తం కుళ్ళిపోయింది. It took around fifteen days అతను రికవర్ అవటానికి.
అబ్బా! ఆ!
అతను ఫస్ట్లో ఇనీషియల్గా నాకు ఏం తెలియదు ఏం తెలియదు అంటే నేను ఇంకా డిసెక్ట్ చేస్తూ వెళ్తూ ఉంటుంటే ఒకే ఒక రోజు బర్త్డే రోజు బయట తీసుకెళ్ళినప్పుడు ఒకటే ఒక పూరి అంటే అలాగ సహం బద్దలైపోయిన పూరిలో పానీ పోసి ఇచ్చారంట.
హ్మ్.
ఒకటి తిన్నాడు, అందుకోసం పెట్టుకోలేదు, సహం తిన్నాడు కాబట్టి.
ఓకే.
ఓకే, సో మన అదొకటే కాకుండా చాలామంది Teenagers especially హాస్టల్స్లో ఉండేవాళ్ళు అఫోర్డబిలిటీ రోడ్డు పక్కన తిరగడం కొన్నిసార్లు మంచిగా ఉంటుంది, నలుగురితో కలిసి ఫ్రెండ్స్తో కూర్చుంటూ ఉంటారు.
ఓకే. <clears throat> హ్మ్. యెస్.
ఎన్ని నోట్లు వేస్తామో తెలియకుండా వేస్తామంటారు, పస పస పొడి చేస్తూ ఉంటుంది.
తోడా పానీ దాలో భయ్యా అని మళ్ళీ extra.
పానీ Extra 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 pani అంటాడు, అది ఎక్స్ట్రా పానీ కాస్తే ఎలా వచ్చేస్తుంది మన కిందకి.
<laughs> ప్యాస్ దాలో పానీ. యెస్.
సో దీంట్లో infection E coli, shigella, salmonella, typhoid వస్తూ ఉంది అంటారు చాలామంది.
హ్మ్.
టైఫాయిడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పానీలోంచి వస్తుంది. యాక్చువల్లీ డిసెక్ట్ చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ ముందు మీరు చెప్పారు, అది పూరి మా ఇంట్లో చేస్తే కలర్ఫుల్గా ఉందని అన్నారు.
యెస్. కలర్‌ఫుల్‌గా ఉంది సార్. ఆ!
ఎందుకు అవుతుంది ఇది? బేసికల్లీ దీంట్లో మైదా యాడ్ చేయాలా ఈ పూరీలోకి, ఉబ్బాలంటే
హ్మ్.
పైకి రావాలి. సో దాంతో ఏమవుతుంది అని అంటే ఇది చూసారనుకోండి మీరు, ఇట్లా చూడండి, కొద్దిగా నల్లగా వచ్చిందా?
యెస్. యెస్. కొంచెం oil. Yes. Yes.
So అది Oil మీద ఉండిపోయిన సెడిమెంట్ అనమాట.
Oil. హ్మ్.
ఏంటంటే same oil again and again మనం హీట్ చేసి దాంట్లో పోసి పోసి పోసి, నువ్వైనా తీసుకొచ్చావు అది సరి మనం సరిపోవని ఈవినింగ్ అంతా కావాలని చెప్పి పెద్ద ప్యాక్ వేసుకొచ్చావు.
okay. హ్మ్. <clears throat> యెస్. యెస్. అంటే మనం మనకు ఒకటి రెండు సరిపోవని చెప్పి ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చా. <laughs> యెస్.
సో దీంట్లో చూస్తే ఇంకా దారుణంగా ఉన్నాయి, ఆ కవర్లో కూడా ఎలా ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత పెద్ద తీసుకొచ్చాడు.
<chuckles> ఓకే.
సరే, చెప్తుంది ఏంటంటే ఒకటే ఆయిల్ మనం చూడము, ఆ పూరి ఆల్రెడీ ఎక్కడో తయారైపోయి ఉంటుంది. సో దాంట్లో ఎన్నిసార్లు for example saturated fats, unsaturated fats అంటాం. ఒకే ఆయిల్ని మరీ మరీ మార్చుకోవడం తర్వాత దాంట్లో ఉన్న ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ సాచురేటెడ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ అన్సాచురేటెడ్ అయిపోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది.
Yes.
సో అవన్నీ కాకుండా క్యాన్సర్ కూడా వస్తుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మరగబెట్టడం వల్ల.
Oh! ఓకే.
ఓకే, సో అది దీంతో పూరితో మొదలు పెడితే రంగు మారిపోయిన పూరి అది ఎక్కడ తయారు చేస్తారో కూడా మనకు తెలియదు.
హ్మ్. Yes. Yes. Yes.
Okay, తర్వాత రెండోది సంచులు మోసుకొచ్చారు.
అవును. Plastic cover.
మనకి మా అందరికీ తెలిసింది కింద సెడిమెంట్ ఉంది బోల్డంతా.
Yes. Yes. Yes.
So అది నిజంగా పచ్చిమిర్చో నాకు తెలియదు, ఏం మిర్చో తెలియదు,
ఈ కలర్ ఈ కలర్ రావడం కోసం ఈ కలర్స్ కూడా యాడ్ చేసుంటారా సార్ వీళ్ళు? లేదంటే నార్మల్‌గానే
కంపల్సరీ యాడ్ చేస్తారు. సో మిర్చితోటి బాగా చేస్తారు అనమాట.
ఓకే. ఓకే.
చేసినప్పుడు ఈ కవర్లో పోసి ఇచ్చారు.
పుదీనా.
ఆ కవర్లో పోసి ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, basically it's going to cause cancer, cancers వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అట్లా ఎక్కువ కవర్స్ యూజ్ చేయడం వల్ల.
హ్మ్. ఓకే. ఓకే.
సో
అసలు ఇట్లాంటి కవర్స్ కూడా బ్యాన్ సార్. కానీ చాలా మంది కూడా ఇవే వాడతా ఉన్నారు. సో యెస్.
ఎందుకంటే కాస్ట్ సేవింగ్ అన్నట్టుగాను మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
So next going back to the water, ఇక్కడ చూసారనుకోండి దీంట్లో మిర్చితోటి మెంతతోటి టేస్ట్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
ముందు వాటర్, సరే నేనే ఉన్నాను, ఒక ఎంత సేఫ్గా మన ఇంట్లో సొంతగా పెట్టుకున్నదైనా ఇప్పుడు అన్ని ఆర్ఓ సిస్టమ్ పెట్టుకుంటున్నాం.
అవును సార్.
మీరు పానీపూరి తినాలంటే ఆర్ఓ సిస్టమ్ నుంచి లాక్కోండి,
ఓహ్! <laughs> అందులోనే అందులోనే మొత్తం పుదీనా, మిర్చి.
సో అందులోనే ఏమైనా ఉంటే బ్యాక్టీరియా ఉంటే అది సపరేట్ చేసుకుంటుంది.
<chuckles>
కానీ ఆ పానీ ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అంతమందికి అంత కుండలో పెట్టి నీళ్లు పోసినప్పుడు ఎన్నిసార్లు లోపల పెడుతున్నారు, బయట పెడుతున్నారు.
యెస్. యెస్.
రెండో పాయింట్ మనకు పొల్యూషన్ బయట ఆ రోడ్డు ఆ బండి అందరికీ కనిపించాలి శుభ్రంగా నీట్గా.
హ్మ్. యెస్. హ్మ్.
వెళ్ళే వెళ్ళేవి అటు ఇటు ఉండి అవి కూడా పానీ కోసం వస్తూ ఉంటాయి.
వెయిట్ చేస్తూ ఉంటాయి. హ్మ్.
ఏవి మనం కాదు, నువ్వు నా దగ్గరికి ఈవినింగ్ ఎలా వచ్చావు, ఈగలు దోమలు కూడా వచ్చి కొద్దిగా టేస్ట్ చేసి పానీపూరి ఈవినింగ్ వెళ్ళిపోతాయి అనమాట సాయంత్రానికి.
ఈగలు, ఈగలు, దోమలు. ఓకే. ఓకే.
సో అక్కడ అవి ఏమవుతుంది, పక్కన ఉన్న డ్రైనేజ్లోంచి ఇటు నుంచి అటు దూకటం.
సార్ మీరు ఇన్ని చెప్తా ఉంటే అసలు తినబుద్ధి కావట్లేదు సార్. రేపనే రోజు పానీపూరి అసలు తినలేము.
ఈగలు ఎప్పుడు చూడలేదా? ఈగలు ఎప్పుడు చూడలేదా?
ఈగలు, దోమలు.
ఆ పక్కనే ఉంటాయి కదా దాంట్లో ఉండాల్సినవి.
యెస్. యెస్.
వెళ్ళే వెళ్ళే అవి కూడా నువ్వు టేస్ట్ చేద్దాం అంటే అవి కూడా టేస్ట్ చేసి వెళ్ళిపోతాయి అనమాట.
<chuckles> యెస్.
వెళ్ళేటప్పుడు మామూలుగా వదిలే, అక్కడ ఏదో ఒకటి వదిలేసి వెళ్ళిపోతాయి.
<chuckles>
సో దాంతో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వీడి చేత్తోనే పెట్టక్కర్లేదు, పక్క నుంచి వచ్చే దుమ్ము ధూళి కూడా దాంట్లో దూరుతూ ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ పాయింట్. ఎందుకంటే అది మాట్లాడికి దాంట్లో క్లోజ్ చేసి చేయి చేయి పెట్టారు కదా, ఓపెన్ చేసే పెడుతూ ఉంటాడు పానీపూరి.
అవును.
సో దానివల్ల వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వాడి చేత్తో ట్రాన్స్ఫర్ చేసే ఇన్ఫెక్షన్స్. తర్వాత అందరికి ఒకటే ప్లేట్ ఉంటుంది, చూసావా లేదో, మళ్ళీ షై ఫీల్ అవుతారు ఎవరికి ఉంటే.
హ్మ్. హ్మ్. యెస్. ఆ! అ అప్‌డేట్ అయినారు సార్. ఇప్పుడు డిస్పోజల్ పెడతా ఉన్నారు కదా!
డిస్పోజల్ పెట్టడం కాదు, నా ముగ్గురు కూర్చుంటారు కదా, పానీపూరి ఒకటే ఎప్పుడు తినడు, నోట్ చేస్తారో లేదో, గుంపుగా కూర్చుని తింటారు అన్నమాట ఒకటే ప్లేట్లో.
<chuckles> ఓకే. అవును. <chuckles> ఓకే.
సో ఆడు ముట్టుకుంది ఈడు ముట్టుకుంది రెండు కలిపి తింటూ ఉంటారు అనమాట.
ఆ!
సో
సార్ మంచి పల్లీలది ఇది కూడా ఇస్తాడు సార్. ఆ!
పల్లీలు స్మాష్ చేసి పెట్టారు, బాగానే ఉంది.
ఆ!
సో దాంట్లో టామరిండ్ వేస్తారు కదా, టామరిండ్ వేసినప్పుడు ఆ యొక్క ఈ గ్యాస్ట్రిక్ యాసిడ్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో దీంట్లో ఉన్న మిర్చి ఉన్నది కూడా గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్.
తర్వాత ఈ గ్యాస్ పైకి వెళ్తూ ఉంటుంది. చాలామంది వస్తారు, సార్ మీరు మొన్న మందులు ఇచ్చినంతసేపు బాగుంది సార్, ఇవాళ నుంచి గ్యాస్ ఎక్కువైపోయింది సార్ అంటారు. నేను ఫస్ట్ అడిగేది పండగలు ఏమున్నాయో చూసుకుంటా పేషెంట్ దగ్గరికి వచ్చేటప్పుడు.
ఓకే.
రెండోది పండగలు లేవనుకో, మనం వాళ్ళ యొక్క బర్త్డేస్ కానీ ఏమైనా జరిగిన విషయాలు ఏమైనా కనుక్కుంటూ ఉంటాం, ట్రావెల్ హిస్టరీ కనుక్కుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఏదో పిల్గ్రిమేజ్ తిరుపతి తిరుపతి వెళ్తున్న దారులు దొరుకుతుంది, తనేస్తారు, అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ స్టాఫ్ మెంబర్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ మదరు తీసుకొచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో పెద్ద పేగులు ఏదో ప్రాబ్లం ఉంటే నేను ట్రీట్ చేశాను. ఆవిడకి ఒకేసారి అంతా తగ్గిపోయింది, గ్యాస్ ఒక రోజు రాత్రి బాగా ఎక్కువైపోయింది, గుండెలు పట్టేసి హార్ట్ అటాక్ అని ఫీల్ అయిపోయి మూడు గంటలకి హడావిడి చేసేసింది అనమాట.
ఓకే.
చేసేసి వెళ్ళిపోయి సిటీ స్కాన్ చేయించేసుకున్నాడు. సిటీ స్కాన్ ఏదో పగిలిపోయింది ఏదో అనుకుని సో అది పక్కన పెట్టేస్తే ఏం తిన్నారంటే ఏమీ తినలేదన్నారు. సరే రెండు మూడు క్వశ్చన్లు అడిగితే రాత్రి ఏం తినలేదని అని చెప్పారు. తర్వాత ఏం చేశారు వాళ్ళు, మజ్జిగలో మామిడికాయ పచ్చడి వేసుకుని ఉట్టే రెండు నంచులు తినేసిందంట మజ్జిగ. దీంతో ఏమవుతుంది, మజ్జిగ ఏమవుతుంది, పైకి వాటర్ లాగా వచ్చిన తర్వాత కారంలో ఉండే పై ఏంటి పైన తేలుతుంది కదా ఆయిల్ ఏదైనా నీళ్ళ, అది కాస్త పైకి వెళ్ళిపోతుంది.
ఎస్ ఎస్ అవును
So in the same way when you're having these panipuri లాంటివి ఏమైనా తీసుకున్నప్పుడు కానీ గ్యాస్ పైకి వచ్చినప్పుడు కానీ ఆ పై వరకు వస్తుంది. వాల్వ్ అనేది ఒకటి ఉంటుంది, క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యి చాలా మందికి క్లోజ్గా ఉంటుంది.
ఓకే.
దానివల్ల పడుకున్నప్పుడు ఏమవుతుంది, గ్రావిటీ వల్ల వెనక్కి వెళ్ళిపోయి విపరీతమైన నొప్పి, హార్ట్ అటాక్ వచ్చింది. ఈ పానీపూరి ఎంతమంది హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పుంటుందో నాకు తెలియదు. సో అదొక పెద్ద ప్రాబ్లం ఒకటి ఉంటుంది.
ఓకే.
సో then దాంట్లో వేసే పీనట్స్, ఇవి అదేంటి దాన్ని ఏమంటారు, మసాలా పల్లీలు ఉంటాయి కదా, అవేమవుతాయి పూర్తిగా డైజెస్ట్ అయినప్పుడు కడుపు ఉబ్బరంలాగా వస్తుంది ఈ పేషెంట్స్కి.
మసాలా పల్లీస్. ఓకే.
సో ఆ అదో రకంగా వస్తుంది.
చబాటా.
సో ఇన్ టోటల్ పూరితో స్టార్ట్ చేస్తే ఆయిల్, మైదా, దానికి సంబంధించి మళ్ళీ ఆ రోజు వేసింది తినకూడదు. ఇది మనకి వైన్ ఎలాగో ఇరవై ఏళ్ళు దాచిపెట్టి తాగుతారు, ఈ రోజు ఈ రోజు చేసిన పూరి అదే రోజు తినకూడదు అనమాట.
ఓ అదే టేస్ట్ అన్నమాట. నేను నేనేదో నిజంగానే సీరియస్గా చెప్తా ఉన్నారేమో అనుకుని ఇంట్రెస్ట్గా వింటా ఉన్నా.
కనీసం ఆహా దా టేస్ట్ రావాలంటే కనీసం ఒక సంవత్సరం వదిలేయాల.
ఒక సంవత్సరం వదిలేయాలి. Okay sir.
Okay, so ఆ రోజు ఉండవు అనమాట. దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉందా?
లేదు, ఎట్లాంటి డేట్ లేదు.
లేదు కదా, అది ఎప్పుడైనా వాడచ్చు, రెండు మూడు సంవత్సరాల తర్వాత కూడా తినొచ్చు ఆ పూరిని.
ఎస్ ఎస్.
ఓకే, సో మనకి ఎప్పుడు వేసారో తెలియదు. సో దాన్ని తీసుకొచ్చి మనం లొట్టలు వేసుకుంటూ టపా టపా అనుకుంటూ కొంతమంది వాడి చేత్తో వాడు తినుకుంటూ పక్కన వాడు కూడా తినిపిస్తూ ఉంటాడు.
అభిమానం.
అలా అలా చూసుకుని అలా పెట్టేస్తుంటాడు.
Okay okay.
So దీనివల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ చాలా చాలా సివియర్గా ఉంటాయి. నేను అనేది ఏంటంటే దీని గురించి నేను చెడు చెప్పటం అనేది పాయింట్ కాదు. నేను అనేది ఏంటంటే మనం తీసుకున్న హైజీనిక్ ఆస్పెక్ట్స్ ఎక్కడ తీసుకుంటున్నాము, ఎలా తయారు చేస్తున్నారు, దీని మీద ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేదు, ఎప్పుడు తయారు చేస్తారో కూడా మనకు తెలియదు.
Yes yes.
ఇప్పుడు నేనే మీరే అనుకున్నాను బిజినెస్ పర్సన్, ఈరోజు తయారు చేసిన వాళ్ళు అమ్మకపోతే ఏం చేస్తారు, నెక్స్ట్ డే అమ్ముతారు.
మళ్ళీ నెక్స్ట్ డే అమ్మాల్సిందే.
Because అన్ని ఫుడ్స్కి ఎక్స్పైరీ ఉన్నప్పుడు ఈ పానీపూరికి ఎక్స్పైరీ ఎందుకు లేదండి?
ఎస్.
Hundred percent logic sir.
కదా కదా ఇప్పుడు నువ్వు ఏదో బయటకు వెళ్ళి కొనుక్కుంటున్నావు ఒక ఫుడ్, దాని మీద ఎక్స్పైరీ డేట్ రాస్తున్నాం. ఒక పోనీ చికెన్ మటన్ ఏదో ఉందనుకోండి కర్రీ, నెక్స్ట్ రోజు పాడైపోతుంది కాబట్టి దాన్ని పారేస్తాం. ఇది పాడైపోయేది కాదు కదా.
అవును. Yes.
So one of the most important thing is ఈ పానీపూరికి ఏ ఏ బ్యాగ్ మీద ఎటు పక్కన ఎక్స్పైరీ డేట్ ఉందా? మీకు రెండు రోజుల తర్వాత అమ్మినా ఇదే ఇదే బ్యాగ్ తీసుకొచ్చి మీకు ఇచ్చినా మీకు తెలుసుద్దా? తెలియదు కదా.
పైగా ఏంటంటే సార్, ఈ వేడి వేడి పానీ కావచ్చు, ఈ మసాలా కావచ్చు, ఇలాంటి కవర్లలో వేయడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని విన్నాను సార్.
తప్పకుండా కదా. ఇదేం దాని మన లోపల నుంచి అంత లాక్కుంటూ లోపలికి వచ్చేస్తూ ఉంటారు కదా.
ఎస్.
సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు చేతులు పెట్టడము, ఇన్ని ఇమీడియట్ ఇన్ఫెక్షన్ రావడము. అసలు నా పాయింట్ ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్షన్ పాయింట్స్ ఎలా ఉండాలి అని అంటే, విదేశాల్లో ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టాలన్నా లోకల్లో ఉన్న గవర్నెన్స్ జిహెచ్ఎంసీఓ ఏదైనా సరే వాళ్ళ దగ్గర ఒక తీసుకుని food safety certificates food safety certificate display చేసుకుని అది ఎప్పుడు తయారు చేశారు, ఎలా చేశారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరే నాకు పేషెంట్గా వచ్చారనుకోండి, నేను అడుగుతాను ఏమమ్మా ఏం జరిగింది, ఎక్స్వైజెడ్ అని చెప్తారు. మీతో పాటు ఫ్రెండ్స్ ఎంతమంది తిన్నారు, అందరికీ వచ్చిందా? వచ్చినప్పుడు you should have a licensing authority to control that.
Yes.
అంటే ఈ మధ్య కాలంలో మీకు రోడ్ సైడ్ ఫుడ్ అవైలబిలిటీ చాలా ఎక్కువైపోయింది చెప్పాలంటే, without making any government protocols or anything like that. What నేను చెప్తుంది ఏంటంటే, ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకోవాలన్న విదేశాల్లో ఒక ఆ తయారు చేసేవాడికి food hygiene, hand hygiene certificates ఉండాలి, మేకింగ్ హైజీన్ సర్టిఫికేట్స్ ఉండాలి. ఆ బండికి ఒక నెంబర్ ఉంటుంది. ఇప్పుడు మన కార్కి మా బండికి ఎలా అయితే నెంబర్ ఉందో, ఆడు అమ్మే స్టాల్ చిన్న స్టాల్ అయినా కానీ ఒక నెంబర్ ఉంటుంది. Immediately you have to go and report something that ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్ వస్తుంది అని అంటే ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది.
ఎస్.
సో ఇలాంటి కనుక మార్పులు తీసుకురాగలిగితే, నేను తినొద్దని నేను చెప్పట్లేదు. What we need is some sort of regulation.
హైజీన్గా తినాలి.
Regulation నుండి మీరు పానీపూరి శుభ్రంగా తినొచ్చు వెళ్ళి.
ఎస్.
నేను ఇందాక చెప్పాను దాని మీద ఎక్స్పైరీ డేట్ లేదు, ఎలా తెలుస్తుంది మీకు?
అవును. నిజమే సార్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇదేదో మాట్లాడుకోవడానికి సరదాగా ఉన్నా కూడా ఇవి తిన్నారంటే మాత్రం ఇన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో ఇది తినేయకూడదు.
మిగతా ఫుడ్స్ ఏదైనా సమోసా ఉందనుకోండి, నెక్స్ట్ రోజుకి లోపల ఆలు చెడిపోతుంది, పడేస్తారు వాళ్ళు.
వెళ్ళిపోతుంది.
దీనికి మనకు ఏ రకమైన ఎక్స్పైరీ, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ విదేశాల్లో నేను ఉన్నప్పుడు పానీపూరి తినాలనుకునే అనిపిస్తుంది, వెళ్ళినప్పుడు అవి ఆ బాక్సులో మంచిగా ఇండియన్ గ్రాసరీ షాప్లో దొరుకుతాయి. నేను తీసుకుని వచ్చి రెండు వారాల తర్వాత మూడు వారాల తర్వాత తిన్నా కానీ తినాలనిపిస్తుంది కాబట్టి తింటున్నాను. దాని మీద you never have, దాని మీద ఏం ఉండదు, ఎందుకంటే అక్కడ తయారు చేయరు కాబట్టి. అవి ఇక్కడి నుంచి తయారయ్యి అక్కడ రావాలి.
Okay.
సో ఆ రకంగా నాకు తెలిసింది. ఎందుకంటే ఒక ఒక పూరికి ఎక్స్పైరీ, ఇంట్లో చేసుకున్న పొద్దున్న చేసుకున్న పూరి నెక్స్ట్ రోజుకి ఎక్స్పైరీ ఉన్నది, పానీపూరికి ఎందుకు లేదు?
Yes yes logic sir.
ఎందుకంటే చిన్నది కాబట్టి.
Thank you sir, చాలా మంచి information.
Okay, thank you very much.